నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ anantha sharma గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి గురుగారు. ఈ నెల ముప్పైవ తారీఖు నుంచి ఫిబ్రవరి ఏడవ తారీఖు వరకు శ్యామలా నవరాత్రులు. అసలు శ్యామల అమ్మవారి రూపం తలుచుకుంటేనే చాలా ఆహ్లాదకరంగా, అంటే పచ్చని చీరలో చక్కగా పచ్చ రంగులో అమ్మవారు చాలా అద్భుతంగా కనిపిస్తారు. సో చాలా మంది శ్యామలా నవరాత్రులు అనగానే ఉన్నత పదవుల కోసం కానీ, రాజకీయాల్లో ఉన్నతంగా ఎదగడం కోసం కానీ, వ్యాపారాల్లో ఎదగడం కోసం కానీ, ఉద్యోగంలో ప్రమోషన్స్, ఉద్యోగాలు లేని వాళ్ళకు ఉద్యోగాలు రావడానికి కానీ రాజశ్యామల అమ్మవారిని ఆరాధిస్తారు.
వ్యాపారాల్లో
అలాగే రాజశ్యామల అమ్మవారి హోమాలు కూడా చేసుకుంటారు అనేది విన్నాం. సో అటువంటి వాళ్ళు కానీ పిల్లలు ఉన్నత చదువుల కోసం కూడా రాజశ్యామల అమ్మవారిని ఆరాధించాలి అనేది విన్నానండి.
దేనికైనా
సో కాబట్టి రాజశ్యామల అమ్మవారి నవరాత్రులు, వీటిని గుప్త నవరాత్రులు అని కూడా అంటారు. సో వాటిని ఎలా వినియోగించుకుని ఈ తొమ్మిది రోజులు కూడా ఎవరైనా సరే ఏ విధంగా పూజా విధానం ఉండాలి, అలాగే పాటించవలసిన నియమాలు ఏంటి, అమ్మవారికి ఎటువంటి ప్రసాదం పెట్టాలి అనేది మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నానండి.
ఏ విధంగా
వివరించండి.
ఓం మహాగణాధిపతే నమః. విఘ్నేశ్వర వినాయక ఈశ్వర పుత్ర నమోస్తుతే, పార్వతనయ నమోస్తుతే. అమ్మ, మీరు అడిగిన ప్రశ్న ఏమిటంటే శ్యామలాదేవి గురించి. ఈ జనవరి ముప్పయో తారీఖు నుంచి పాడ్యమి తిథిలో గుప్త నవరాత్రులు అమ్మవారు వస్తున్నాయి. దశమి దాకా ఏడో తారీఖు, ఫిబ్రవరి ఏడో తారీఖు దాకా తొమ్మిది రోజులు ఆ మహాతల్లిని అందరూ చాలా చాలా చక్కగా ఆరాధిస్తూ పూజిస్తూ ఆవిడ దర్శనాల కోసం వేల మంది లక్షల మంది ఎక్కడెక్కడి నుంచో ఆ గుడి ఉన్న చోటకల్లా వెళ్ళి ఆడవాళ్ళు ఎక్కువగా చేసుకుంటూ దానివల్ల ప్రయోజనాలు ఏ విధంగా ఈ తల్లి బయటకు వచ్చిందయ్యా, ఈ శ్యామలాదేవి ఎవరు రూపంలోంచి వచ్చిందయ్యా అంటే దానికి కారకురాలు లలితా పరమేశ్వరి. ఆ లలితా పరమేశ్వరి ఉద్భవించడంలో ముగ్గురు తల్లులు ఉన్నారమ్మా. లలితా పరమేశ్వరి, శ్యామలాదేవి, సరస్వతీదేవి. ఈ ముగ్గురు కూడా ఆవిడలోంచి వచ్చిన వాళ్ళే. అలాంటి టైములో ఈ శ్యామలాదేవి బయటకు వచ్చి ఇలాంటి వ్యవహారాల్లో ఈ గుప్త నవరాత్రుల్లో ఆ తల్లిని ఆరాధిస్తే ప్రజలకి ఎటువంటి ఉపయోగాలయ్యా, ఏ రకంగా ఆరాధిస్తే ఆ తల్లిని అన్ని రకాలుగా ప్రజలు బాగుంటారు, సుఖ సంతోషాలతో బాగుంటారంటే ఇది మొట్టమొదటిసారిగా కాళిదాసు, మహాకవి కాళిదాసు గారు బ్రహ్మాండమైన ముక్తి పొందాడు.
కాళిదాస్ మహాకవి.
ఆయన ఆవిడని ఆరాధించి చక్కగా ఆ తల్లిని ఎన్ని రోజులు ఎన్ని రాత్రులు జపాలు చేసి ఆ తల్లిని ఆ పొందడానికి, అనుగ్రహం పొందడానికి మహాకవి కాళిదాసు గారు చేసిన దానికే ఈ తల్లి ఆయనలోకి వెళ్ళి ఆయనకి జ్ఞానసిద్ధి, వాక్శుద్ధి అలాంటివన్నీ ఇస్తే ఆ మహానుభావుడు ఎదుగుదలే ఆ శ్యామలాదేవి. అలాగే ఇలాంటి వాళ్ళు ఎంతోమంది రాజ రాజు రాజుల పరిపాలనలో కూడా ఏదైనా ఒక దానికి పెడుతున్నామంటే, ఓ యుద్ధానికి పెడుతున్నామంటే దానికి మనం సక్సెస్ అవ్వాలి అంటే ఈ రాజశ్యామల యాగాన్ని రాజశ్యామల యాగాన్ని చక్కగా చేసుకుని వాళ్ళు ఆ అమ్మవారి ప్రసాదం స్వీకరించి వాళ్ళు యుద్ధానికి వెళ్ళేవారు. ఓ లాత పెద్ద దానికి ఏదైనా వస్తే విపత్తు రాజ్య పరిపాలన చూడడానికి కానీ పరిపాలనలో పొరపాట్లు ఉంటే సర్దిపుచ్చుకోవడం కానీ ఈ మా శ్యామలాదేవిని చక్కగా హోమాలు యాగాలు చేసి ఆ రాజుల టైంలోనే మహామహామోహులు ఆవిడని నమ్ముకున్న వాళ్ళ రాజ్యంలో చెడ్డ పేరు రాకుండా ఉన్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు తల్లి.
హ్మ్.
అలాగే ఇప్పుడు భూమండలం మీద చెప్పాలంటే ప్రజలు ఆడైనా మొగైనా కూడా ఆ తల్లిని ఏ విధంగా ఆరాధించాలయ్యా?
హ్మ్.
గుళ్ళు ఉంటాయి, గుళ్ళోకి వెళ్ళడం యాజ్ పర్ రూల్ ఏంటంటే ఉదయం వరలక్ష్మి వ్రతానికి ఎలా శంకు కలశ స్థాపన చేసుకుంటామో ఆ టైపులో కలశం పెట్టాలి, తెల్లటి బట్ట వేసుకోవడం, దాని మీద బియ్యం పోసుకోవటం, అలాగే చెంబు పెట్టుకుని చక్కగా అప్పుడు చిత్రపటం పెట్టాలి.
కలసం పెట్టుకోవాలంటారా? హ్మ్. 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 అమ్మవారి ఫోటో పెట్టుకోవచ్చా అండి? పెట్టుకోవాలి.
అమ్మవారి శ్యామలాదేవి చిత్రపటం పెట్టుకోవడం.
హ్మ్.
పొద్దున్నే సింపుల్గా చేయవలసింది.
హ్మ్.
పొద్దున్న మామూలుగా అష్టోత్తరం చదువుకోవడం. ఆవిడకి నివేదన ఏమిటయ్యా? పానకం, వడపప్పు, మిరియాలు. పానకంలో మిరియాలు వెయ్యాలమ్మా, అలాగే వడపప్పు, తేనె పక్కన పెట్టాలి, పెరుగు ఇంత బిళ్ళ పెట్టాలి, ఆవిడకి అదే నివేదన.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా చేసుకుని రాత్రి ఏడు నుంచి తొమ్మిది దాకా చేయవలసిన, అసలు న్యాయంగా అంటే రాత్రి బాగా చేసుకోవాల్సింది.
శ్యామల అమ్మవారికి కూడా రాత్రేనా అండి? వారాహి అమ్మవారికి రాత్రి అంటారు.
వారాహే కాదు తల్లి, అసలు ఈ దశ మహావిద్యలు వీళ్ళందరూ కూడా రాత్రిళ్ళు చేసిన పవరే, పగలు సింపుల్గా చేసుకోవడం.
ఓకే. ఆ! హ్మ్. హ్మ్.
ఇంకా పోతే నిష్టగా చేస్తామండి మేము తొమ్మిది రోజులు నవరాత్రులు చేస్తాం అన్నవాడు ఏ విధంగా వెళ్ళాలంటే ఉదయం చక్కగా సింపుల్గా చేసుకోవడం, ఆఫీస్కి వెళ్ళాలంటే ఆఫీస్కి వెళ్ళడం.
హ్మ్. అవును.
కానీ చీర పచ్చని చీర కట్టుకోవచ్చు, ఎర్ర చీర కట్టుకోవచ్చు.
హ్మ్.
విధి విధానాలు పాటించవాలి. మధ్యాహ్నం అల్పాహారం తీసుకోవాలి, అల్పాహారమే, పూర్తిగా భోజనం చేయకూడదు.
ఆహా! ఓకే. హ్మ్. హ్మ్.
గోధుమ రవ్వ ఇలాంటివి, కిచిడి కిచిడి కూడా తినచ్చు.
హ్మ్. హ్మ్.
అలా చేసుకుని ఎంతో అంతో రాత్రి పోతే అప్పటిదాకా రాత్రులు ఈ ఏడు తొమ్మిది రోజులు రాత్రులు పాటించవలసిన నియమాలు ఏంటంటే చాపేసుకుని కింద పడుకోవాలి, బ్రహ్మచర్యం పాటించాలి, ఆడైనా మొగానే కూడా పాటిస్తూ రాత్రి ఏడు గంటల దగ్గర నుంచి నైవేద్యాలు ఏమిటయ్యా అంటే ఆ మహాతల్లికి పులిహోర, పూర్ణాలు కానీ వడాలు ఇలాంటి ముందు పానకం, రాత్రి కూడా సేమ్ విధి విధానం.
హ్మ్. హ్మ్.
అష్టోత్తరం చేస్తే అష్టోత్తరం చదవడం, ఇలాగే లేదు అయ్యగారి చేత చేయించుకుంటా ఉంటారు.
హ్మ్.
ఇంకా అయ్యగారు వస్తే ఆ వ్రతం బ్రహ్మాండంగా చేయిస్తాడు. అన్నీ అంటే షోడశోపచారాలతో సహా.
హ్మ్.
వీళ్ళకి తెలియదు కాబట్టి ఊరికే పాపం తీసుకుని సంకల్పం కూడా రాని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే బాగా డబ్బున్న వాళ్ళు కానీ మామూలుగా ఇదైన వాళ్ళు కానీ తొమ్మిది రోజులు ఇంటికి బ్రాహ్మణ్ణి పిలిపించుకోవడం, శుచి శుభ్రత, ఇల్లు శుభ్రంగా చేసేసుకోవడం, చక్కగా ఈ గోపంచకం ఇల్లంతా శుద్ధి చేసుకోవడం, దాంతో చేసుకో.
హ్మ్.
అసలు గోపంచకం శుద్ధి చేయించడం వల్ల ఎంతో పవిత్రం.
అవును.
దీంట్లోనే గోపంచకం వేళ తొమ్మిది రోజులు కూడా స్వీకరిస్తే, మూడు మూడు సార్లు స్వీకరిస్తే కూడా ఆచమనంలో ఎంతో పవరు, ఆయురారోగ్యాలతో ఉంటారని.
హ్మ్.
అలాగే ఇంకా పోతే నివేదన, ఫస్ట్ నివేదన పానకం, వడపప్పు, ఇంకా పోతే తేనె, ఈ పెరుగు, ఏ అన్నంలో అక్కడ విస్తర ఏం పెట్టాలంటే అన్నం వేయడం, చుట్టూరా ఏదో ఒకటి పెట్టడం, దాని మీద కూడా మళ్ళా పెరుగు బెళ్ళ వేయాలి, పెరుగు బెళ్ళ, ఇలాగే సేమ్ తేనె,
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
వడపప్పు పాయసం చుట్టూరు ఆకులో పెట్టడం, ఆ మహాతల్లికి నివేదనిచ్చి ఆ ఆకును అక్కడే ఉంచి ఆ బ్రాహ్మడికి ఆ ఆకు విస్తర వడ్డనికి పెట్టడం, మిగిలిన వంటకాలు ఏమేం చేసుకున్నారో వీళ్ళంతా నియమనిష్టలతో చక్కగా కుటుంబ సమేతంగా ఆ భోజనం చేయడం వల్ల రాత్రి భోజనం చేయాలి, పగలు ముట్టుకోకుండా.
హ్మ్. హ్మ్. రాత్రి భోజనం పూజ అయిన తర్వాత భోజనం చేయాలి.
అలాగే ఆ తొమ్మిది రోజులు కాదు మేము బ్రాహ్మణు కూడా పిలుచుకోము. అష్టోత్తరనామాలు, శ్యామలాదేవి అష్టోత్తరం, అందులోనే కథ ఉంటుంది, శ్యామలాదేవి కథ, అవి చదువుకుని చక్కగా దండకం, శ్యామలాదేవి దండకం ఉంటుంది, అష్టోత్తరం ఉంటుంది, ఆవిడ స్టోరీ కథ ఉంటుంది.
హ్మ్. శ్యామల దండకం కూడా ఉంది. అమ్మవారి దండకం. హ్మ్.
అది చదువుకోగల శక్తి ఉంటే, జ్ఞానశక్తి ఉంటే ఆ తల్లిని తొమ్మిది రోజులు ఆరాధిస్తూ చక్కగా చేసుకోవడం వల్ల ఎన్నో ఉపయోగాలు.
హ్మ్.
ఒకటి కాదమ్మా, ఇందులో ఇప్పుడు వ్యాపారస్తులు ఉన్నారు, నష్టపోయారు వాళ్ళు కనుక వా శ్యామలాదేవి వివాహం చేయించుకోవడం వల్ల ఎంతో ప్రయోజనం ఉంది.
హ్మ్. హ్మ్.
మంచి మళ్ళా పొజిషన్కి వస్తారు, ఎదుగుదలకు వస్తారు, నష్టపోయిన ద్రవ్యం మళ్ళా తిరిగి వస్తూ ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులు పోయి ఉద్యోగం పోయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా ఈ తొమ్మిది రోజులు శ్యామలాదేవికి చక్కగా హోమాలు, గుడికి వెళ్తే హోమం చేయించుకోవచ్చు, చక్కగా లేదు ఇంట్లోనే మేము ఆరాధించుకోగలం అంటే చెప్తున్న వాళ్ళు, అది కూడా చేతకాని వాళ్ళు గుడికి వెళ్ళడం వల్ల అమ్మవారి గుడికి ఎలాగయ్యా ఇప్పుడు శ్యామల అమ్మవారి దేవి ప్రత్యేకించి అనేది లేదు ప్రస్తుతానికి, కానీ వారాహి దాంట్లోనే ఏది చేసినా వారాహి ప్రత్యంగిరినే అక్కడే వాళ్ళు మామూలుగా అలంకరిస్తారు.
హ్మ్. హ్మ్. అంటే ఎక్కడ శ్యామల అమ్మవారి గుడి ఎక్కడ ఉంది? అవును. ఆ! హ్మ్. హైదరాబాద్‌లో ఎక్కడుందండి?
అమ్మ హైదరాబాద్ మహానగరంలో అల్కాపురి రామకృష్ణాపురం అంటారు, నాగోల్ పక్కకి, నాగోల్ పక్కకి అల్కాపూర్ రామకృష్ణాపురం రోడ్ నెంబర్ ఫోర్లో అల్కాపురి, దాన్నే కొత్తపేట కింద కూడా ఉపయోగిస్తారు, దిల్సుఖ్నగర్ కొత్తపేట అంటారు, కానీ ఇలా నాగోల్ దగ్గర నుంచి దగ్గరది.
అల్కాపూర్. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అక్కడ వారాహి ప్రత్యంగిరి గుడి చాలా హై పవర్ గుడి.
ఓకే. హ్మ్.
మొన్న మరి ఆషాఢ మాసంలో ఆవిడకి గుప్త నవరాత్రులు చేశారు వారాహి, ఆ గుడి దద్దరిల్లింది.
హ్మ్. హ్మ్.
అలాగే రేపు ముప్పై నుంచి పాడ్యమి నుంచి దశమి దాకా అక్కడ కూడా వారావారీగా చేస్తున్నారు.
హ్మ్.
మొదలుపెట్టి అప్పుడే ఏర్పాట్లు కూడా బ్రహ్మాండంగా అలంకరణలు అవుతున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఆ గుడికి వెళ్ళడం వల్ల ఎప్పుడయ్యా రాత్రి ఈ ఆరు దగ్గర నుంచి తొమ్మిది దాకా అక్కడ దర్శనాలు చేసుకోవడం వల్ల పగల కన్నా పగల కన్నా రాత్రి ఆ అమ్మవారిని అక్కడ చిత్ర చక్కగా అలంకరిస్తారు, ఆ శ్యామలాదేవిని అలంకరించి తయారు చేస్తారు.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్.
అక్కడ హోమానం చేయించుకోగల ఓపుకుంటే హోమం చేయించుకోవడం వల్ల కూడా మనకున్న ఈతి బాధలు, కుటుంబాల్లో భార్యాభర్తల కలతలు కానీ, పిల్లలకు ఉద్యోగం లేకపోవడం కానీ, ఆడపిల్లల పెళ్ళిళ్ళు అవ్వకపోవడం కానీ, ఇటువంటి బాధలన్నీ తీరాలంటే రేపు గుప్త నవరాత్రుల్లో శ్యామలాదేవికి ఒక్కరోజైనా హోమం చేయించుకోండి, చక్కటి పరిష్కారాలు ఇస్తుందా తల్లి. అంటే నిత్యం మేము ఏం చేయలేమండి అన్న వాళ్ళకి ఇది నిత్యం మేము చేయలేను అండి, ఉద్యోగాలు పోతాం, ఏదో కూలి పని పోవాలి, ఇల్లు గడవాలి, కాబట్టి అటువంటి వాళ్ళంతా చక్కగా ఏదో ఆ తొమ్మిది రోజులు ఒక్కరోజు చాలు వెళ్ళడం, రాత్రి హోమంలో కూర్చోవడం, చక్కగా చేయించుకోవడం, ఆ ప్రసాదాలు తినడం, వాళ్ళు పెట్టినవన్నీ స్వీకరించడం, ఇంటికి వచ్చేయడం.
హ్మ్. అవును. హ్మ్. అవునవును. హ్మ్. ఒక్కరోజు చేసినా సరిపోద్ది. అవును. హ్మ్. హ్మ్.
రైట్.
అలా చెయ్యడం వల్ల ఎటువంటిదైనా సరే ఆఖరి జైలు జైలు శిక్ష పడ్డ వాళ్ళకు కూడా బెయిల్ రావడానికి, కేసు మాఫీ అవ్వడానికి ఎన్నో రకాలు ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్.
అలాగే ఈ శ్యామలాదేవి అంత పవరు ఈ ఇప్పుడు వచ్చే గుప్త నవరాత్రులు, మరి జనవరి ముప్పై నుంచి వచ్చే గుప్త నవరాత్రుల్లో అనేక రకాలుగా.
హ్మ్.
ఇంకోటి ఉందమ్మా శాస్త్రం, ఓపుకుంటే ఇంట్లో నిష్టగా చేసుకునే వాళ్ళు ఉంటే రాత్రి ప్రతిరోజు ఇద్దరు ముత్తైదుల్ని ఇద్దరు ముత్తైదులను కేకేయడం, పిలిచి వ్రతం అయ్యేంత పర్యంతం కూర్చోబెట్టడం, వాళ్ళు కూడా మధ్యాహ్నం తినకుండా ఉన్న వాళ్ళు అయితే అలాంటి ఇద్దరు ముత్తైదులు చక్కటి వాళ్ళని పిలుచుకోవడం, కూర్చోబెట్టడం.
హ్మ్. ఇద్దరు ముత్తైదువులు. హ్మ్. హ్మ్. చక్కగా. హ్మ్. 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 హ్మ్.
వ్రతం అయ్యాక వాళ్ళకి ఆకుపచ్చ జాకెట్టు, గాజులు, పసుపు కుంకుమ, ఓపుకుంటే చీర, ఓపుకుంటే చీర, లేదు పసుపు కుంకుమ పెట్టి వాళ్ళకి ముందు ముత్తైదులకు భోజనం పెట్టి వీళ్ళు తింటే కూడా ఎంతో ఆ మహాతల్లి ఈ కుటుంబాన్ని ఎంతో సంతోషంగా చూస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళ ఇంట్లో ఉన్న ఈతి బాధలు కానీ అనారోగ్య బాధలు కానీ ఏమున్నప్పటికీ ఆ మహాతల్లి తప్పకుండా కరుణిస్తుందని చెప్పడానికి, ఆ తల్లి దీవెనలు పొందడానికి ఎవరైతే ఎక్కువగా ఆవిడని ఆరాధిస్తూ ఉంటారో ఆ ఇంట్లో అలా ఆవిడ స్థిరపడుతుంది, ఉంటుందని చెప్పడానికి ఉందమ్మా.
హ్మ్.
ఎవరైనా కులమత భేదాలు లేవు, చక్కగా నీతి నిష్టతో నియమాలు పాటించి చేసిన వాళ్ళకి ఆ తల్లి ప్రత్యక్షంగా కనపడుతుంది. ఆ ఇంట్లో సుఖశాంతులు ఉంటాయని చెప్పడానికి ఏ బాధ అయినా సరే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు ఉన్న రాజకీయ నాయకులు ఉన్నారు, రాజకీయ నాయకులు పదవి కోసం చేస్తారు, రాజశ్యామలయాగం అంటారు దాన్ని.
హ్మ్.
శ్యామల అన్నది వేరు, రాజశ్యామలయాగం.
హ్మ్.
రాజకీయ నాయకులు చేస్తారు, భయంకరంగా చేస్తారు వాళ్ళు. అంటే గుప్తగానే చేసి రా వాళ్ళు చాలామంది ఉన్నారు, పబ్లిసిటీ చేసి చేసి వాళ్ళు కొంత గుప్తగా చేసిన వాళ్ళే సక్సెస్ అయ్యారు.
హ్మ్.
గుప్తగా అంటే తెలియకుండా, గుప్తంగా అయ్యగారులను పెట్టుకుని పబ్లిసిటీ చేయకుండా అలా చేసిన వాళ్ళు కూడా ఈ ఐదు రోజులు చేస్తారు దానికి.
గుప్తంగా చేయాలి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఐదు రోజులు కూడా వద్దంటే ఆరు లక్షలు ఏడు లక్షలు అవుతుంది దానికి, పన్నెండు మంది ఋత్వీకులతో అలా చేసుకునే వాళ్ళు కూడా ఈ వ్రతాన్ని పాటించిన వాళ్ళు, ఆవిడ్ని నమ్ముకున్న వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళందరికీ అనుగ్రహంగా ఆ తల్లి అండదండలు ఉంటాయని చెప్పడానికి ఆస్కారం ఉందని మరీ మరి చక్కగా ఉంటారు అని చెప్పడానికి ఇది విధానం ఉందమ్మా.
హ్మ్. హ్మ్. శ్యామల అమ్మవారి ఆరాధన, అలాగే పాటించాల్సిన ఆహ్, పద్ధతులేంటి? ఆ టైంలో ఎ ఎటువంటి నియమాలు పాటించాలి? అలాగే చక్కగా ఎటువంటి ప్రసాదం నివేదన చేయాలి అనేది చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.